Hi friends, good morning. పామాయిల్లో కలుపు మందు కొడితే అసలు మస్తు చచ్చిపోయింది, అసలు ఏం లేదు, మొత్తం బయలు అయిపోయింది. నాకు సార్ చెప్పాడు, పామాయిల్ రైతే ఈ మందు కొట్టండి చచ్చిపోద్దని చెప్పి చెప్తే కొట్టాను. అసలు చాలా thanks sir, మీ యొక్క సలహా ఇచ్చి మాది అంత అసలు ఈ కలుపు ఎట్లా పోద్దని రోజు ఇందులోకి వస్తే మస్తు మనేది ఉండేది. ఇప్పుడు మాత్రం అసలు బాధే లేదు, ప్రశాంతం మొత్తం సూపర్ అయిపోయింది. ఏం లేదు, మొత్తం మొత్తం చచ్చిపోయింది, బాగుంది ఇప్పుడైతే. గడ్డి ఉండడం వల్ల మందులు వేయకుండా ఉండేసరికి కొంచెం క్రాపింగ్ కొంచెం తగ్గింది. మళ్ళీ వేసాం, మందు కొట్టిన 1 వీక్కి మొత్తం మందులు వేసినాం. ఓకే, బాగుంది.